Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
హైదరాబాద్ మీర్పేటలో భార్యని కిరాతకంగా ముక్కలు చేసిన ఘటన ఎంత సంచలనం సృష్టించిందో తెలిసిందే. అయితే ఇప్పుడు ఇలాంటి ఘోరమే ఉత్తరప్రదేశ్లోని మీరట్లో చోటు చేసుకుంది. అయితే ఇక్కడ భార్యనే భర్తని ముక్కలు ముక్కలుగా చేసింది. కూతురు పుట్టినరోజు వేడుకలు జరుపుకునేందుకు లండన్ నుంచి తిరిగి వచ్చిన భర్తను భార్య దారుణంగా హత్య చేసింది. తన ప్రియుడితో కలిసి భర్తను హతమార్చింది. హత్య తర్వాత ఆ భార్య ప్రియుడితో కలిసి తన భర్త మృతదేహాన్ని 15 ముక్కలుగా నరికింది. ఇద్దరు కలిసి ఆ ముక్కలను డ్రమ్లో వేసి సిమెంట్తో ప్యాక్ చేశారు. ఆ డ్రమ్మును ఇంట్లోనే ఉంచారు. 6 ఏళ్ల చిన్నారి తండ్రి హత్యను కల్లార చూసింది. తన తల్లి మరో వ్యక్తితో కలిసి తండ్రిని ప్లాస్టిక్ డ్రమ్ములో దాచడం గమనించింది. అయితే అది దాచడం కాదని నాన్నను చంపేశారని ఆ చిన్నారికి తెలియదు. మీ నాన్న ఏరమ్మా అని అడిగిన చుట్టుపక్కల వాళ్లకు డ్రమ్ములో ఉన్నాడు అంటూ చెప్పింది. ఆ మాటల వెనుకున్న విషాదం తెలియక చిన్నపిల్ల ఏదో చెబుతుందని వారంతా అనుకున్నారు. కానీ నిజంగానే పాప తండ్రి నిర్జీవంగా మారి డ్రమ్ములో సమాధి అయ్యాడని వారు ఊహించలేకపోయారు. అసలు స్టోరీకి వస్తే లండన్లో మర్చెంట్ నేవీ అధికారిగా పనిచేస్తున్న సౌరభ్ రాజ్పూత్ కొద్ది రోజుల క్రితమే సొంత ఊరైన మీరట్కు వచ్చాడు. మార్చి 4 నుండి సౌరభ్ కనపడకపోవడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేశారు. అప్పుడే అసలు ఘోరం వెలుగులోకి వచ్చింది. భార్య ముస్కానే ప్రేమికుడితో కలిసి సౌరభ్ని చంపినట్టుగా తేలింది. భర్తని ముక్కలు చేసి చంపాల్సిన అవసరం ముస్కాన్కి ఏమొచ్చింది? భర్త సౌరభ్ తన కుమార్తె పుట్టినరోజు జరుపుకోవడానికి లండన్ నుంచి మీరట్కు వచ్చాడు. తన భార్య కుమార్తెను సర్ప్రైజ్ చేసేందుకు తాను భారత్కు వస్తున్నట్లు ముందుగానే చెప్పలేదు సౌరభ్. అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చిన సౌరభ్కు తన భార్య ముస్కాన్తో పాటు సాహిల్ కూడా కనిపించాడు. వారి మధ్య గొడవ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో భార్య, ఆమె ప్రియుడు కలిసి సౌరభ్ను హతమార్చారు. సౌరభ్ ఫోన్ నుంచి ముస్కాన్ మెసేజ్లు పంపుతుండేది. కుటుంబీకులకు ఎవ్వరికీ అనుమానం రాలేదు. ముస్కాన్ సాహిల్ మధ్య సంబంధం కొత్తది కాదు. ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒకరికొకరు తెలుసు. కలిసి ఆడుకున్నారు, కలిసి చదువుకున్నారు. వారిద్దరూ బ్రహ్మపురిలోని వివేకానంద పాఠశాలలో 8వ తరగతి వరకు కలిసి చదువుకున్నారు. తర్వాత వారు పాఠశాలలు మార్చుకున్నారు. వారి దారులు విడిపోయాయి. ఇక వారి జీవితాలు ముందుకు సాగాయి. అయితే ఏళ్ల తర్వాత సోషల్ మీడియా వాళ్ళని మళ్ళీ ఒక చోట చేర్చింది. వారి పాత స్కూల్ ఫ్రెండ్స్ ఒక వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేశారు. అందులో ముస్కాన్, సాహిల్ కూడా చేరారు. ఆ గ్రూప్లో చర్చ మొదలైంది. అది పర్సనల్ చాట్గా మారింది. ముస్కాన్ వివాహం చేసుకుంది. కానీ ఆమె భర్త సౌరభ్ లండన్ వెళ్ళాడు. ముస్కాన్ ఇక్కడ ఒంటరిగా ఉంటుంది. ఇంతలో సాహిల్తో ఆమె సాన్నిహిత్యం బాగా పెరిగింది. వారు మీరట్ మార్కెట్లలో కలవడం మొదలుపెట్టారు. కలిసి తిరగడం స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత ఈ స్నేహం ప్రేమగా మారింది. క్రమంగా సాహిల్ ముస్కాన్ జీవితంలో ఒక పార్ట్ అయ్యాడు.
సాహిల్ ఫైనాన్షియల్గా ఇబ్బందులో ఉండడంతో ముస్కాన్ అతని ఖర్చులకి డబ్బులు కూడా ఇచ్చేది. అలా లండన్ నుండి సౌరభ్ పంపిన డబ్బును ఆమె సాహిల్కి ఇచ్చేది. సౌరభ్ 24 ఫిబ్రవరి 2025న లండన్ నుండి మీరట్కు తిరిగి వచ్చాడు. ఈ క్రమంలో సౌరభ్ను హత్య చేయడానికి పథకం వేశారు. పథకం ప్రకారం ముస్కాన్ ఓ మెడికల్ స్టోర్ నుంచి మత్తుమందును కొన్నారు. సాహిల్ పదునైన కత్తిని కొన్నాడు. ఫిబ్రవరి 26న రాత్రి ముస్కాన్ మత్తుమందు ఇచ్చి స్పృహ కోల్పోయేలా చేశారు. ఆ తర్వాత సాహిల్ కత్తితో దారుణంగా హత్య చేశాడు. కానీ అప్పుడే వాళ్ళకి అసలు సమస్య మొదలైంది. మృతదేహాన్ని ఎలా మాయం చేయాలి? సౌరభ్ మృతదేహాన్ని దాచేందుకు ముస్కాన్, సాహిల్ మొదట ప్లాస్టిక్ సంచిని ఉపయోగించాలని అనుకున్నారు. కానీ బాడీ బ్యాగ్లో సరిపోకపోవడంతో మరో ఉపాయాన్ని ఆలోచించారు. ముస్కాన్ ఘంటాఘర్ నుండి ఒక పెద్ద బ్లూ కవర్ ప్లాస్టిక్ డ్రమ్ కొని అందులో మృతదేహాన్ని పెట్టాలని ప్లాన్ చేశాడు. ఇది కాకుండా మృతదేహాన్ని పూర్తిగా దాచడానికి వీలుగా సిమెంట్, ఇసుకలను కూడా కొన్నారు. ఇక ఆ తర్వాత ఇద్దరు డెడ్ బాడీని ముక్కలుగా కట్ చేసి డ్రమ్లో నింపి దానిపైన సిమెంట్ ద్రావణాన్ని పోశారు. దీని తర్వాత వారిద్దరు సిమ్లా, ముస్సూరిలను సందర్శించడానికి వెళ్లారు. ఇక్కడ ముస్కాన్ తన తెలివిని ప్రదర్శించింది. ఆమె సౌరభ్తో విహారయాత్రకు వెళ్తున్నట్లు చుట్టుపక్కల వారికి చెప్పింది. సిమ్లా వెళ్లిన తర్వాత ముస్కాన్ తన మొబైల్ ఫోన్ నుండి సౌరభ్గా నటిస్తూ సౌరభ్ సోదరికి మెసేజ్లు పంపింది. అలా అందరూ సౌరభ్ బతికే ఉన్నాడని అనుకునేలా చేసింది. కొడుకు కనిపించడం లేదంటూ సౌరభ్ తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో హత్య విషయం బయటపడింది. సౌరభ్ భార్య ముస్కాన్ రస్తోగి, ఆమె ప్రియుడు సాహిల్లను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.